హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో స్ట్రీట్ స్టైల్లో ఉల్లి రవ్వ బోండా కాంబినేషన్గా hotel style chutney ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. నూనె ఎక్కువ పీల్చకుండా అచ్చం స్ట్రీట్ స్టైల్ రుచి వచ్చేలా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మంచి ఈవినింగ్ స్నాక్ రెసిపీ అండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయండి. తప్పకుండా ఓసారి ఇలా ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ ఉల్లి రవ్వ బోండా తయారు చేయడానికి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుని బౌల్లోకి వేసుకోవాలి. అలాగే పావు కప్పు మైదా పిండి, half tea spoon baking soda, రుచికి సరిపడ్డా ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలపాలి. బొంబాయి రవ్వలో మైదా పిండి, బేకింగ్ సోడా, సాల్ట్ బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఒక కప్పు పుల్లటి పెరుగు వేసుకుని బాగా కలపాలి. మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు కూడా తీసుకోవాలండి. చూడండి, బొంబాయి రవ్వలో పెరుగు అనేది ఇలా చక్కగా కలిసిపోయేంత వరకు కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టుకుని ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ముప్పై నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, బొంబాయి రవ్వ పెరుగును మంచిగా అబ్జర్వ్ చేసుకుని పిండి ఇలా కొంచెం గట్టిపడింది కదా. ఇప్పుడు ఇందులో అరకప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, రెండు టీ స్పూన్ల పచ్చిమిర్చి తరుగు, వన్ టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, కొద్దిగా కరివేపాకును ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని ఒకసారి బాగా కలపాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. బోండాలు వేయడానికి పిండి అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక చేతిని నీళ్ళలో ముంచి కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకుని బోండాలు చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్కి సరిపడ్డ బోండాలు వేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బోండాలు మంచిగా ఫ్రై అయ్యి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిగిలిన పిండినంతా కూడా ఇదే విధంగా బోండాలు చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలండి. అంతే అండి, వేడి వేడిగా ఉల్లి రవ్వ బోండా రెడీ అయిపోయింది. ఇప్పుడు hotel style chutney కోసం అరకప్పు వేయించిన శనగపప్పు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, కొద్దిగా అల్లం ముక్క వేసుకోవాలి. ఒక రెబ్బ చింతపండు, చట్నీకి సరిపడ్డా ఉప్పు, కొద్దిగా కొత్తిమీర, ఐదారు పచ్చిమిరపకాయలని తీసుకుని తొడిమలు తీసేసి వేసుకోవాలండి. అలాగే అరకప్పు నీళ్లు పోసి మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, అంతే అండి, హోటల్ స్టైల్ చట్నీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ చట్నీని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చట్నీకి తాలింపు వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద చిన్న బాండీ పెట్టుకొని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక రెండు ఎండుమిరపకాయలని తుంచుకుని వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర తీసుకుని ఆయిల్లో వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, తాలింపు ఇలా దోరగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని బౌల్లోకి తీసుకుని తాలింపును చట్నీ పైన వేసుకుని ఒకసారి బాగా కలపాలండి. అంతే అండి, ఉల్లి రవ్వ బోండాలోకి చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. ఇలా తయారు చేసుకున్న చట్నీని పక్కన పెట్టుకుందాము. అంతే అండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవాలి. ఉదయం బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ టీ టైం స్నాక్స్గా కానీ సూపర్ టేస్టీగా ఉంటాయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ ఉల్లి రవ్వ బోండాలు విత్ హోటల్ స్టైల్ చట్నీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.